Welcome to tarot divine messages. Dear viewers, me సెలబ్రేషన్ ఆపాలని చెప్పి ఒక కింగ్ పని తలకిందులు చేసుకున్నాడంట. ఎవరతను? ఆ విషయంలో ఏంజల్ మీకు ఏం గైడెన్స్ ఇద్దాం అనుకుంటుంది అండ్ ఆ పర్సన్ మీకు తెలుసా? ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు రెగ్యులర్గా ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వస్తాయి, ఓకేనా? ఎస్, మీరు స్టార్లా ఉన్నారని చెప్పి మీరు చూడడానికి మీకు మంచి పేరుంది, మీరు బాగా అంటే 10 మంది అందరూ మాట్లాడుకుంటారు కదా, మీ దాకా అందరూ చెప్పకపోయినా మీ గురించి టాపిక్ వచ్చినప్పుడు మీరు అలా చదువుకున్నారు, అలా చేస్తున్నారు అని మాట్లాడుకుంటారు కదా. సో అది చూసి, ఆ లైట్ని చూసి వాళ్ళు మీ ముందు వాళ్ళు ఎందుకు కనిపించట్లేదు, అలా డార్క్ ఎనర్జీస్తో ఉన్నారు వాళ్ళు, మీరేమో బ్రైట్గా లైట్లో ఉన్నారు. సో అది చూసి తట్టుకోలేక మీకు అడ్డుపడదామని వచ్చారంట. ఇంకో గొడవ పడ్డానికి లేదు ఏ రకంగా కూడా, అందుకని చెప్పి డైరెక్ట్గా గొడవ పడ్డానికి లేక వాళ్ళు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తను డబ్బులు పోగొట్టుకున్నాడు, తను అనుకున్న పని జరగలేదు. ఇప్పుడు ప్రజెంట్ తనకి మీ విషయంలో అవకాశం కూడా లేదు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టడానికి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్, ఈ పర్సన్ మన కలెక్టివ్ తెలుసా? పార్ట్నర్షిప్ లివర్స్, మనీ రొటేషన్, మీరు వర్క్ చేసే ప్లేస్లో పర్సన్ అండి. చాలా వరకు మనీ రొటేషన్ అవ్వకూడదని చూస్తున్నారు. అండ్ ఎస్, మీరు వర్క్ చేస్తున్న పర్సనే, మీరు వర్క్ చేస్తున్న ప్లేస్లో లేదా మీ చుట్టుపక్కల మీతో కొలీగ్లా ఉండేవాళ్ళు, మీకు సపోర్టర్గా అంటే మీకు సమానంగా ఉండేవాళ్ళేనండి. మీరు బ్యాలెన్స్ అవ్వకూడదని చెప్పేసి మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయడానికి చూస్తున్నారంట. ఇగో ఇలాగా మీరు ఎటు మీకు ఏం కనిపించకూడదు, ఇంకా మీరు ఇలా స్ట్రక్ అయిపోవాలి, ఇలా స్ట్రక్ అయ్యేలా చేయాలి అని చెప్పి చూస్తున్నారంట. వాళ్ళు మిర్రర్లోంచి ఇలా చూసుకుంటా. అది జరగట్లేదు వాళ్ళకి. వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు మీ విషయంలో, వేరే వాళ్ళకి ఇచ్చి అలా చేయమని ఇలా చేయమని డబ్బులు ఇచ్చి మీ పేరు మీద, అది జరగక అది చేసిన వాళ్ళకి రివర్స్ అయ్యి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. మిమ్మల్ని లేకుండా చేసేద్దామని చెప్పి వాళ్ళు బ్యాలెన్స్ పోగొట్టుకున్నారు. ఎస్, అవకాశాలు కూడా పోగొట్టుకున్నారు. లైఫ్ టైం అవకాశం, మీతో ఉండే అవకాశాన్ని కూడా వాళ్ళు పోగొట్టుకున్నారు. అండ్ the ఎంపీరియర్ అండి, ఆల్రెడీ మీకు తెలిసిన పర్సనే, చాలా వరకు మీ ఇంటి పక్కనే ఉంటారు. వాళ్ళు ఏంటంటే గేమ్ ప్లే చేస్తున్నారనమాట. సో ఈ విషయంలో ఏమైందంటే తను అనుకున్నది జరగలేదు, తనే తలకిందులు అయిపోయాడు. ఏదైతే డార్క్ ఎనర్జీస్తో మిమ్మల్ని అటాక్ చేశారో తనే తలకిందులు అయిపోయాడు, బ్యాక్ స్టాంప్ వేయడానికి లేదు. మీరు చేస్తున్న పనిని ఆపేద్దామని చూశాడంట, కానీ తను అనుకుంది జరగలేదు. Yes, confirmation, devil is reverse, toxic energy, కర్మ అనేది ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నారండి. కన్ఫర్మేషన్. ఇంకా డీటెయిల్గా అడుగుదాం, ఏం చేశారు ఏంజిల్? మన కలెక్టివ్ డార్క్ ఎనర్జీస్ అన్నారు కదా, ఇంకేం చేశారు? జాబ్లెస్, మీకు జాబ్ లేకుండా చేయాలని మీరు ప్రజెంట్ చేస్తున్న జాబ్ లేకుండా చేయాలి, హ్యాపీగా ఉండకూడదు, స్టక్ అయిపోయేలాగా ఏదో విషయం గురించి ఆలోచిస్తూ ఉండిపోయేలా చేయాలి, ఒక భ్రమలో ఉంచాలి మిమ్మల్ని. మీరు ఏదో లోకంలో ఉన్నారు, మీరు ఒక ఇది, మీరు ఒక టైప్. ఇప్పుడు మీరు స్టార్లో ఉన్నారు కదా, ఆ స్టార్ లేకుండా చేయాలంటే ఇక్కడ చూడండి డార్క్ ఎనర్జీ, ఈ స్టార్ ఎనర్జీకి డార్క్ ఎనర్జీకి ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా?
సో అది మీ లైఫ్లో చేయాలి. ఇగో ఇది ఈ లైట్కి ఈ డార్క్ ఎనర్జీస్కి చూడండి ఎంత డిఫరెన్స్. ఇలా ఉన్న మిమ్మల్ని బాధ పెట్టి ఇలాగా ఇలా చేద్దామని చూస్తున్నారంట వాళ్ళు, కానీ అది జరగట్లేదు. వాళ్ళు ఎవరు అనేది మీకు ఈ పాటికే తెలిసిపోయి ఉంటుందండి. వాళ్ళ మాస్కులన్నీ కూడా తెలిసిపోయి ఇప్పుడు దాకా వాళ్ళు ఏంటంటే దాంకొని దాంకొని చేశారనమాట. కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు. వాళ్ళు ఎవరికి ఏదో ఆఫర్ ఇస్తానన్నారంట, మీకు జాబ్లో తీసేస్తాను, లేదా మీతో కావాలని గొడవ పెట్టుకొని ఏదైనా కేసులో ఇరికిస్తాను, ఇలా ప్లాన్ చేస్తున్నారు. సో అలా చేస్తే మీకు వాళ్ళకి డబ్బులు ఇస్తానని కూడా చెప్పారంట. ఆఫర్లు చేస్తున్నారంట వాళ్ళు. హై వాల్యూ, మీరు చాలా చూడడానికి చాలా అందంగా బ్రైట్గా కనిపిస్తున్నారండి వాళ్ళకి, చాలా అందంగా నిజంగా చూడడానికి. సో ఇలా మీ లైఫ్ని షేక్ చేసేయాలి అనుకుంటున్నారు వాళ్ళు. మీరు చాలా బ్రైట్గా కనిపిస్తున్నారు చూడడానికి, చూసే వాళ్ళకి బ్యూటిఫుల్గా, కాన్ఫిడెంట్గా, మీ మాటల్లో కూడా అవతల ఇంకో మాట మాట్లాడనమాట, ఆ విధంగా ఉన్నాయి. అందుకని చెప్పి మీతో తిరిగి చాలామంది న్యూ లవ్ స్టార్ట్ చేద్దామని చూస్తున్నారంట, కానీ కుదరట్లేదు. టాక్సిక్ అండి. ఇక్కడ ఎక్స్ పర్సన్స్ కూడా తిరిగి వద్దామని చూస్తున్నారంట. అది జెలస్తో స్టార్ట్ అయిన రిలేషన్, సో జెలస్తో ఎండ్ అయిపోయింది. తిరిగి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లో డిస్టర్బెన్సెస్ని చేద్దామని అనుకుంటున్నారంటే, మీరు ఏదైతే లైఫ్ ప్రజెంట్ లీడ్ చేస్తున్నారో దానివల్ల ఏంటంటే మీరు ఆ పాస్ట్ పర్సన్స్ని, పాస్ట్ ఫ్రెండ్స్ని మేనిఫెస్టో చేసుకున్నారు. సో దానివల్ల వాళ్ళు తిరిగి వద్దామని అనుకుంటున్నారంట. మిమ్మల్ని ఎలాగైనా ఏదైనా దాంట్లో ఇరికిచ్చి జైల్లో పెడదామని అనుకుంటున్నారంట. 444 హ్యాపీగా ఉన్నారు, స్టెబిలిటీ వచ్చేస్తుంది, మీకు మ్యారేజ్ అవ్వలేని వాళ్ళకి మంచి మ్యాచెస్ చూస్తున్నారని వాళ్ళకి తెలిసి మీరు సెటిల్ అయిపోతారు. సో ఇలా అయితే కుదరదు, ఏదైనా జైల్లో ఇరికించాలో, ఏదైనా ఫేక్ కేసేసో, ఫ్రెండ్స్తోనో నైబర్స్తోనో ఒక ట్రాప్. సూపర్, ఇప్పుడు అంటున్నాను ట్రాప్, డబుల్ కన్ఫర్మేషన్, ట్రాప్ చేయాలి మిమ్మల్ని అని ఆలోచిస్తున్నారంట. చూసుకోండి ఎవరెవరితో మాట్లాడుతున్నారో. జనరల్గా మీకు అనవసరమైన వాళ్ళందరినీ కట్ చేసేయండి. మీరంటే జలస్ ఉన్న వాళ్ళందరినీ, చుట్టాలైనా పర్లేదు, ఫ్రెండ్స్ అయినా పర్లేదు, వాళ్ళ వల్ల మీకు నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి అనుకుంటే అన్బ్లాక్ చేసేయండి. వాళ్ళ వల్ల మీకు ప్రయోజనం ఏమీ లేదు. వాళ్ళు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా సహాయం అయితే చేయరు. ఓకేనా? ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ యూజువల్ టైప్ కాదండి, వాళ్ళు డిఫరెంట్. మీరు పాజిటివ్ వైపు వెళ్తుంటే, దేవుడి వైపు వెళ్తుంటే వాళ్ళు వేరే దాని వైపు వెళ్తారనమాట. సో అలాంటి వాళ్ళ పని తలకిందులు అయిపోయింది. అండ్ మీకు తిరిగి అన్ఫినిష్డ్ బిజినెస్ అనమాట. అంటే వాళ్ళకి ఇంకా తీరలేదు, మిమ్మల్ని ఏడ్పించి పాస్ట్లో జాబ్ లాగేసుకున్నా, ఇంకా ఏడ్పించిన, అంతలా బాధ పెట్టినా కూడా వాళ్ళకి ఇంకా ఉక్రోషం అనేది పోలేదనమాట. అందుకే తిరిగి మీ లైఫ్లోకి వద్దామని చూస్తున్నారంట. తిరిగి మీరు బ్రైట్గా ఉన్నారు, ఇంకొకరు మీ లైఫ్లోకి మేనిఫెస్టో చేసేసుకుంటారు, తను రాకపోతే వేరే వాళ్ళతో మీ లైఫ్ లీడ్ చేసేస్తారు అని చెప్పి ఎస్ కన్ఫర్మేషన్. మీ మీద డార్క్ ఎనర్జీస్ వాడుతున్నారండి, అదే వాళ్ళకి రివర్స్ అయిపోయింది. మీరు పచ్చగా ఉన్నారని చెప్పేసి చేస్తున్నారంటే అది వాళ్ళకి రివర్స్ అయిపోయి వాళ్ళే కింద పడ్డారు. అండ్ గ్రూప్గా కొంతమంది మాట్లాడుకుంటున్నారంటండి, వాళ్ళే జారారు, ఇదిగో మిమ్మల్ని ఇలా స్టక్ అయ్యేలా చేయాలని చెప్పి గ్రూప్ డిస్కషన్లు పెట్టుకొని స్టార్లో ఉన్న మిమ్మల్ని సోషల్ మీడియాలో చూస్తున్నారండి డల్ చేయాలని చెప్పి. సోషల్ మీడియాని రివర్స్ చేసేయాలి అంటే సాక్ష్యాలు ఏమి ఉండకూడదు, కెమెరాల్లో కానీ మనుషుల పరంగా కానీ ఏ రకంగా సాక్ష్యాలు ఉండకూడదు అని చేస్తున్నారు. కానీ వాళ్ళ ముఖాలే చూపించుకుంటూ చేస్తున్నారు అందరికీ. వాళ్ళు ఎవరో కూడా అందరికీ తెలిసిపోయింది. ఇక్కడ సాక్ష్యాలు ఉన్నా లేకపోయినా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. సర్వేలెన్స్ వాళ్ళ కెమెరాస్లో వాచ్ చేస్తున్నారంటే మిమ్మల్ని, లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మైకిల్లో పనిచేస్తూ ఉండొచ్చు. రెగ్యులర్గా వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారంటే. గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారండి ఇందులో, చాలామంది గ్రాండ్ పేరెంట్స్ ఆస్తుల కోసం కూడా ఉన్నారు. ఇంకా చెప్పండి ఏంజల్. డబల్ లైఫ్, డబల్ లైఫ్ బతుకుతున్నారండి వాళ్ళు, ముందు ఒకలాగా వెనుక ఒకలాగా. వేరే రిలేషన్షిప్స్లో కూడా ఉన్నారు. అండ్ మీరు లైఫ్లో వచ్చే పాస్ట్ వాళ్ళైతే ఆల్రెడీ థర్డ్ పార్టీతో ఉన్నారండి ప్రజెంట్ కన్ఫర్మేషన్. అండ్ పుల్లు పుష్ ఏంటంటే మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలి, తెగేదాకా లాగాలి అని అనుకుంటున్నారంటే. మీరు ఈసారి మాత్రం లైఫ్లో ఆల్రెడీ ఒకసారి మిస్ అయింది కానీ ఈసారి అసలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటున్నారంట. అండ్ పార్ట్నర్ వేరే మీకు తెలిసిన వాళ్ళతో కూడా పార్ట్నర్షిప్ చేస్తున్నారంట వాళ్ళు. అండ్ 11 11 11 వాళ్ళు మీ ట్విన్ ఫ్లేమ్ కాదండి. ప్రజెంట్ అనేది డివైన్ టైమింగ్ కాదు. ఎవరైనా పర్సన్స్ మీతో తిరిగి రీయూనియన్ అవుతానన్నా, లేదా మ్యాచెస్ చూస్తున్నానన్నా, తిరిగి లైఫ్లోకి కొత్త రిలేషన్ స్టార్ట్ చేద్దామన్నా ఇది టైం కాదు. వాళ్ళు టాక్సిక్ పీపుల్, మీ వాళ్ళు కాదు వాళ్ళు, ఓకేనా? మిమ్మల్ని హ్యాంగ్ చేసేయాలని చూస్తున్నారంటే ఏదో విషయంలో మీరు దాంకొని, కానీ అది కుదరలేదు. మిమ్మల్ని హ్యాంగ్ చేయడము కుదరలేదు. అలాగే వాళ్ళు దాంకున్న వాళ్ళ ట్రూ కలర్స్ కూడా తెలిసిపోయాయి. సీరియల్ కిల్లర్ పని తలకిందులు అయిపోయిందండి. ఎవరైతే ఇలాగా ఎవరికి కనిపించకుండా కావాలని చెప్పి మనుషుల్ని టార్గెట్ చేసి వాళ్ళని యాక్సిడెంట్స్ కింద చేసేసి చంపేద్దామని ఒక పెద్ద ప్లానింగ్లో ఉన్నారు. కానీ అయ్యి వర్కౌట్ అవ్వట్లేదు, ప్రతిదీ రివర్స్ అయిపోతుంది. ఎందుకంటే మీరు డివైన్ ప్రొటెక్షన్లో ఉన్నారు కాబట్టి. మిమ్మల్ని ఆ ఈశ్వరుడు కానీ మీరు ఎవరినైతే నమ్ముకుంటున్నారో ఆ దేవుడు పర్మిషన్ లేకుండా మిమ్మల్ని ఎవ్వరూ టచ్ చేయలేరండి. ఎందుకంటే వాళ్ళు వెళ్తున్న పాత్ కరెక్ట్ కాదు, వాళ్ళకి మీరు ఎలాంటి ద్రోహం చేయలేదు. సో దానివల్ల వాళ్ళు కావాలని మీ జోలికి వస్తే వాళ్ళే పతనం అయిపోతారు. ఆల్రెడీ అయిపోయిందండి. బ్లాక్ మ్యాజిక్ మేము చేస్తున్నాయన్నీ కూడా రివర్స్ అయిపోయాయి. మీకు డివైన్ ప్రొటెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంది. అండ్ వాళ్ళకి అవకాశం అనేది లేదు. మిమ్మల్ని సాడ్ చేయలేరండి, ఏ రకంగా కూడా మిమ్మల్ని సాడ్ చేయలేరు, ఓకేనా? పాజిటివ్ ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. అండ్ లీగల్ ప్రొసీడింగ్స్, వాళ్ళు మిమ్మల్ని లీగల్ ప్రొసీడింగ్స్లో ఇరికించాలి అని చూస్తున్నారంటే డబుల్ కన్ఫర్మేషన్. ఇందాక ఒక స్కెచ్ చేస్తున్నారు, ట్రాప్ చేస్తున్నారు అని చెప్పాను కదా, ఇగో అది లీగల్ ఇష్యూస్ అండి. కరెక్ట్, కన్ఫర్మ్, డబుల్ కన్ఫర్మేషన్ అండి, లీగల్ ఇష్యూస్. మిమ్మల్ని ఎండ్ చేయాలని న్యూ బిగినింగ్ చూస్తున్నారంట, కానీ న్యూ బిగినింగ్ లేదు, మిమ్మల్ని ఎండ్ కూడా చేయలేరు, రెండు ఇది చేయలేరు. హార్ట్ బ్రేక్ ఏ రకంగా చేయలేరు. తిరిగి పాస్ట్ పర్సన్ని మీతో గేమ్స్ ప్లే చేసే హోప్ అయితే మీరు ఇవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళ ట్రూ కలర్స్ మీకు తెలుసు. అలాగే మీ విషయంలో ఏదైనా చీటింగ్ చేద్దాం, లేదా డిసెప్షన్లో వాళ్ళకి అలాగా బిగిసిపోయి ఉండేలాగా చేద్దాం, వాళ్ళకు భ్రమలో ఉంచుదామని ఒక పర్సన్ ట్రై చేస్తున్నాడంట డబ్బుల కోసం. ఒక పప్పి తను సెటిల్ అయిపోదాం అని చెప్పి, కానీ ఛాన్సే లేదు. కటింగ్ టైస్, వాళ్ళు వెళ్ళిపోవడం తప్ప మిమ్మల్ని వాళ్ళు ఏమీ చేయలేరు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, చెక్ చేయండి. Thank you for watching.